Hi everyone, I'm Rajesh. Hi everyone, I'm Rajesh. నేను రీసెంట్గా ఒక సినిమాని ఐమాక్స్ థియేటర్లో చూడడానికి ఆల్మోస్ట్ 1,600 కిలోమీటర్లు ట్రావెల్ చేశాను అనమాట. రైట్ ఫ్రమ్ వైజాగ్ నుంచి తిరువనంతపురంకి. సో ఈ సినిమా 10 సంవత్సరాల కిందట రిలీజ్ అయింది. ఇది యాక్చువల్గా రీ రిలీజ్ సినిమా అనమాట. వెరీ లిమిటెడ్ రన్, 7 డేస్ మాత్రమే రన్ చేసేటట్టుగా ఇండియాలో రిలీజ్ అయింది. సో ఇది రీ రిలీజ్ అనౌన్స్ చేయగానే ఇండియాలో నేను టకా టకా అని చెప్పేసి మొత్తం అన్ని సిటీస్ చెక్ చేశాను, సీట్స్ అవైలబిలిటీ. ముంబై, బెంగళూరు, చెన్నై, హైదరాబాదు, తిరువనంతపురం ఈ ప్లేస్లన్నీ చెక్ చేశాను. సో మొత్తం ఫుల్ అయిపోయినాయి, అన్ని ఆడ్ సీట్స్ అనమాట. ఫ్రంట్ రోలో ఉండడము, కార్నర్లో ఉండడము, అలాగా ఉండడం వల్ల నాకు ఏ సిటీస్కి వెళ్ళలేకపోయాను నేను. యాక్చువల్గా ఈ సినిమా ఒక 10 ఇయర్స్ బ్యాక్ రిలీజ్ అయినప్పుడే నాన్ స్టాప్గా 30 డేస్ ఆడింది ఇండియాలో. అంత పెద్ద పాపులర్ సినిమా అనమాట. సో ఆ సినిమాకి నిజంగా వర్త్ అనిపించింది నేను 1,600 కిలోమీటర్లు ట్రావెల్ చేయడం అనేది. సో ఆ సినిమా పేరేంటంటే ఇంటర్స్టెల్లార్. ఆల్మోస్ట్ అంటే ఒక ఫ్రంట్ రోలో ఉండడము, లేదంటే కార్నర్లో ఉండడము అలా ఉండింది. సో ఒక తిరువనంతపురంలోనే మనకు ఒక మిడిల్ సీట్ దొరికిందనమాట చివరిలో. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి టికెట్ బుక్ చేసుకున్నాను. సో ఆ సినిమా చూడడం కోసమని వైజాగ్ నుంచి తిరువనంతపురంకి ట్రావెల్ చేశాను. ఇది 10 ఇయర్స్ బ్యాకే రిలీజ్ అయిందనమాట. ఇది కంప్లీట్గా సైంటిఫిక్ మూవీ. ఈ సినిమా ప్లాట్, ఈ సినిమా స్టోరీస్ ఏంటనేది కంప్లీట్గా యూట్యూబ్లో చాలా చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. సో నేను ఈ సినిమా ఏంటి, ఈ సినిమా స్టోరీ ఏంటి అని చెప్పడానికి వీడియో చేయలేదు, ఎందుకంటే నాకు అర్థం కాలేదనమాట. సో అర్థం చేసుకోవడానికి చాలాసార్లు చూశాను, అర్థమైనట్టుగానే ఉంటుంది. యూట్యూబ్లలో వీడియోస్, తర్వాత స్టోరీ అనాలిసిస్, ఆ ప్లాట్, ఆ సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ అన్నీ చూశాను, కానీ సరిగా అర్థం కాలేదనమాట. సో ఈ సినిమా worth to not understand, ఎందుకంటే స్పేస్ అనేది చాలా హ్యూజ్, చాలా హ్యూజ్ అనేది ఇంతవరకు ఎవరికి కంప్లీట్గా అంతుపట్టని రహస్యం అనమాట స్పేస్ అనేది. సో దాని గురించి కంప్లీట్గా అర్థమయ్యి అర్థం కాకపోవడమే చాలా మంచిది అనిపించింది. సో నాకు ఆ కన్ఫ్యూజన్ స్టేట్ ఇంకా చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో కంప్లీట్గా అర్థం చేసుకుంటే నాకు ఆ లాజిక్, ఆ స్పేస్ ఇవన్నీ క్లియర్గా అర్థమైపోయి మేబీ ఇంకా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. సో అర్థం కాకపోవడం వల్లనే నాకు ఈ సినిమా చాలా చాలా సార్లు మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఈ సినిమా 10 సంవత్సరాల కిందట రిలీజ్ అయినప్పుడు నేను వైజాగ్లో సిఎంఆర్ సెంట్రల్ సినిమా థియేటర్లో చూశాను. చూసిన తర్వాత ఇంకా ఇది ఐమాక్స్లో ఎక్స్పీరియన్స్ చేయాల్సిన సినిమాని నేను వైజాగ్ నుంచి మళ్ళీ హైదరాబాద్కి ట్రావెల్ చేసి ప్రసాద్ ఐమాక్స్లో ఈ సినిమా చూశాను. ప్రసాద్ ఐమాక్స్లో మేబీ ఇది last IMAX formatted film play చేయడం అనమాట. దాని తర్వాత ప్రసాద్ ఐమాక్స్లో అది కంప్లీట్గా ప్రొజెక్టర్ వాళ్ళు అప్గ్రేడ్ చేయలేదు ప్రజెంట్ ఐమాక్స్ టెక్నాలజీకి. సో ప్రజెంట్ ఐమాక్స్ లేదనమాట. ప్రసాద్ ఇచ్చే లార్జ్ స్క్రీన్ కాకపోతే కంప్లీట్గా అది ప్రసాద్ ఐమాక్స్ అనేది ఐమాక్స్ సినిమాల్ని ప్లే చేసే ప్రొజెక్టర్ లేదనమాట ప్రసాద్ ఐమాక్స్లో. సో నేను అందుకే హైదరాబాద్కి వెళ్ళి సినిమా చూడడం ప్రిఫర్ చేయలేదు. బాంబే, చెన్నై, బెంగళూరు ఇవన్నీ చూశాను కానీ సీట్స్ దొరకకపోవడం వల్ల సో నేను కంప్లీట్గా 1,600 కిలోమీటర్లు ట్రావెల్ చేసి తిరువనంతపురం వెళ్ళి తిరువనంతపురం పీవీఆర్ లుల్లు మాల్లో ఈ సినిమా ఐమాక్స్లో చూశాను. అమేజింగ్ అనమాట, అమేజింగ్. యాక్చువల్లీ చాలా చాలా బాగుంటుంది సినిమా, ఎవరు మిస్ చేసుకోకూడదు. సో కొన్ని సినిమాలు ఎలా ఉంటాయంటే మనము ఎంత చిన్న వాళ్ళమో అని తెలుస్తుంది అనమాట. ఈ స్పేస్లో, ఎంత అనంతమైన విశ్వంలో మన తాలూకు ప్రజెన్స్ అనేది చాలా చాలా మైన్యూట్ అని అర్థమైపోతుంది. సో ఈ సినిమా చూస్తే మనకి ఇంకా క్లియర్గా అర్థమైపోతుంది అనమాట మనం ఎంత మైన్యూట్ స్పీసీస్ అని. ఇది ఈ సినిమా తాలూకు స్టోరీ చెప్పడం కానీ, ప్లాట్ చెప్పడం, ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ఇదేంటి కాదనమాట. ఇది జస్ట్ మీతో షేర్ చేసుకోవడం కోసమని, అంతవరకు ట్రావెల్ చేసి ఈ సినిమాని ఐమాక్స్లో ఎక్స్పీరియన్స్ చేశానని చెప్పడం కోసమని కంప్లీట్ వీడియో చేస్తున్నాం. It's a vlog video అనమాట. ఇది మళ్ళీ రిలీజ్ అయినా కూడా మళ్ళీ వెళ్తాను, దాంట్లో డౌటే లేదు. సో కొన్ని సినిమాలు చాలా చాలా రేర్గా హ్యాపెండ్ అనమాట. అది ఇంటర్స్టెల్లార్ ఒకటి, Christopher Nolan direction, Hans Zimmer music చాలా చాలా బాగుంటుంది. హ్యాన్స్ జిమ్మర్ వచ్చేసి ఈ మ్యూజిక్ కంపోజ్ చేయడానికి కంప్లీట్గా చర్చిలో తన ఎక్విప్మెంట్ అంతా అక్కడ తీసుకెళ్ళిపోయి ఈ సినిమా తాలూకు బీజిఎమ్స్ అన్నీ ఆ చర్చిలోనే వాళ్ళు కంపోజ్ చేశారనమాట. ఎందుకంటే ఒక చర్చిలో ఒక ప్రేయర్ హాల్ కాబట్టి ఒక స్పిరిచువల్ ఎనర్జీ ఫోర్సెస్ ఉంటుంది, ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి మొత్తం చర్చిలో కంపోజ్ చేశారు ఈ సినిమాని, ఒక పాత చర్చిలో. So especially BGMs are amazing అనమాట. అసలు ఆ స్పేస్ ట్రావెల్ చేసేటప్పుడు కరెక్ట్గా ఫిట్మెంట్ ఉండే బీజిఎమ్స్ అనేది నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్ అనేది. హ్యాన్స్ జిమ్మర్కి దండం పెట్టుకోవచ్చు యాక్చువల్గా. క్రిస్టోఫర్ నోలన్ నిజంగా ఆయన ఇంటర్స్టెల్లార్కి సంబంధించిన వ్యక్తి అనుకుంటారనమాట. ఎందుకంటే ఆ లెవెల్ ఆఫ్ థింకింగ్, ఆ ప్లాట్ని పిక్ చేసుకోవడం, దాన్ని కరెక్ట్గా స్టోరీ టెల్లింగ్, అన్ని డ్రామా మొత్తం మిక్స్ చేసి చెప్పడం అనేది చాలా చాలా రేర్ ఫీట్ అనమాట. Hats off to Christopher Nolan. So ఈ సినిమా రీ రిలీజ్ కాకముందుకే మీకు అందరికీ చెప్పిండాల్సిందే, రీ రిలీజ్ అవుతుంది Interstellar movie, just limited run 7 days అని చెప్పి వ్యూవర్స్ చెప్పింటే గినా ఇంకా ఎక్కువ వెళ్ళి చూసేవాళ్ళు. అయినా కూడా అన్ని సినిమా థియేటర్లో ఎక్కడ సీట్లు దొరకలేదన్నమాట. చాలా లిమిటెడ్ రన్ కదా, ఒక జనరేషన్ అయిపోయి ఉంటుంది. ఆల్మోస్ట్ 10 ఇయర్స్లో చిన్నపిల్లలు ఇప్పుడు 20 ఇయర్స్ అయింటారనమాట. వాళ్ళు కూడా వెళ్ళి ఈ సినిమాని ఎక్స్పీరియన్స్ చేశారు. అమేజింగ్ సినిమా అనమాట. సో ఇది మొత్తానికి ఒక ఇంటర్స్టెల్లార్ రీ రిలీజ్ సినిమా చూడడానికి నేను విశాఖపట్నం నుంచి తిరువనంతపురం 1,600 కిలోమీటర్లు ట్రావెల్ చేసి చూశాను అనమాట. చాలా వర్త్ అనిపించింది, చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. ఈ సినిమా రిలీజ్ అయితే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది. Thank you.
నేను 15 మినిట్స్ చాలా అర్లీగా వెళ్ళాను. యాక్చువల్గా హౌస్ఫుల్ అనమాట, థియేటర్ మొత్తం హౌస్ఫుల్.
Inox for your big screen.